వచ్చేసా, వచ్చేసా, వచ్చేసా. ఏందిరో మనిషి బ్రెయిన్ లాగుంది. యో, మనిషి బ్రెయిన్ కాదుయా స్వామి. మొన్న పొట్టేలు పేగులు పొట్టకూర తిన్నాం కదా, ఆ పొట్ట పేగులు ఫ్రై చేద్దామని కొంచెం ఎత్తి పెట్టుకొని ఈ రోజు చేస్తున్నాం మామ. దాన్ని ఎట్ట చేస్తున్నామో ఒక్కసారి చూసేయండి. ముందుగా పొయ్యి మీద బాండాలు పెట్టి బాండాల్లో నూనె పోసి తైలు మాకేసేసుకుందాం. ఒరే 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 ఒరే, ఏమి రో మమ్మల్ని చంపేస్తావా ఏంది? తైలు మాకేందిరా? సారీ సారీ మామో, టంగు ప్రాబ్లం. అది బిర్యానీ ఆకులే మామో. అది కొంచెం వాడిన తర్వాత పచ్చిమిర్చి, ఎర్రగడ్డ హాస్పిటల్లో ఉండే ఎర్రగడ్డలు తరిగి తరిగి చల్లేనా మామ. గంటితో వయ్యారంగా రెండు తిప్పులు తిప్పి కట్ చేసుకున్న పేగులు పొట్టని బాండల్లో పొడి పొడిగా రాల్చేనా మామ. ఇంకా దాంట్లోకి వేయాల్సిన మసాలాలు ధనియాల పొడి, మిరియాల పొడి, గరం మసాలా, మటన్ మసాలా. ఏమిరో మసాలా వ్యాపారం పెట్టినావా ఏంది? భలే అమ్ముతా ఉండవే. ఏంది మామ భలే కిండలు చేస్తా ఉండవే? మసాలాలు వేసానని చెప్తా ఉండాలే మామ. అట్నా సరే గాని మసాలాలన్నీ వేసి ఒక 10 నిమిషాల తర్వాత దింపుకొని ముక్క చూడు మామ ఎంత మెత్తగా ఉడుకున్నదో. ఇంకా ముక్కలోకి నిమ్మకాయని కస బిసని కట్ చేసి చేతిలో బలమంతా నిమ్మకాయ మీద చూపించి పిస పిసని పిండి ఒక్కొక్క ముక్క నోట్లో పెట్టుకుంటుంటే నా స్వామి రంగా నవనాడీలు నాట్యం ఆడేస్తున్నాయి అనుకో.
బోటి ఫ్రై టేస్ట్ అదిరిపోయింది అంతే, సూపర్.
మా వాడు చేతిలోంచి పెరుక్కొని వెళ్ళిపోతున్నాడు మామ. అక్కకు లేక ఆకులు చుట్టుకుంటుంటే చెల్లొచ్చి పట్టు చీర అడిగిందంట. అట్టుండదు ఈ కథ.
అదిరిపోయింది.
మా వాడు బాండల్లో అన్నం వేసుకొని మాకు పెట్టకుండా తినేసాడు మామ నా బట్ట.
ఉత్తి తింటే కదా టేస్ట్, ఇట్లా అన్నం కలుపుకొని మసాలా తింటే టేస్ట్గా ఉంటుంది.
మా పిల్లకాయలైతే కళ్ళు మూసుకొని తినేస్తా ఉంటారు. అయ్యో నిజంగా చెప్తున్నా, టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో వచ్చింది మామ. సరే గానీ మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండా. ఎట్నో వీడియో చూస్తా ఉండవు కదా, సబ్స్క్రైబ్ చేసుకొని పోతా పోతా లైక్ మీద ఒక దెబ్బేసిపో మామ.
సరే ఉంటా మామ.